పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం akiveedu దుంపగడప గ్రామంలో ఇంటింటికి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు టీటీడీ శ్రేణులు. అయితే ఈ కార్యక్రమంలో భవిష్యత్ గ్యారంటీ పథకాలను ప్రతి కుటుంబానికి 4 ఉచిత సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్ సర్వీస్ కల్పిస్తామని ప్రజలకు వివరించారు tdp కార్యకర్తలు. అయితే గ్రామంలో తాగునీటి సమస్యలు పరిష్కరిస్తామని రామరాజు పేర్కొన్నారు.
వస్తుంది, గ్యాస్ ఫ్రీ వస్తుంది, ఇద్దరికీ వస్తుంది. బస్సు ఫ్రీ ఉంది, ఇద్దరికీ వస్తుంది. నీకు అడిషనల్గా ఇద్దరు పిల్లలకి 30,000 వస్తుంది చదువుకున్నానికి. వేలు చొప్పున, నలుగురుంటే 60,000 చొప్పున వారికి వచ్చే విధంగా కానీ, బీసీలకి రక్షణ చట్టం కానీ, అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టంతో పాటు వారికి సంబంధించిన నిరుపేదలు ఏదైనా కూడా పూర్ టు రీచ్ చేయడం కానీ, అదేవిధంగా రైతులందరికీ కూడా 20,000 రూపాయలు కౌలు రైతుకు కానీ వ్యవసాయ రైతుకు కానీ 20,000 రూపాయలు ఇచ్చే విధంగా కానీ, యువగళం నిధి కానీ 3,000 రూపాయలు ఇవ్వటం, ప్రతి వ్యక్తికి డిగ్రీ చదివినటువంటి వ్యక్తికి ఉద్యోగ అవకాశాలు 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా ముందరకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు గ్రామాల్లో చూస్తే త్రాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య ఎక్కువగా అత్యధికంగా ఉంది. ఎంతసేపు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు తప్పితే వేరే నిధులు ఏమీ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈరోజు చూస్తున్నాం మనం గ్రామాల్లో త్రాగునీటి సమస్య కోసం ఎన్నో గ్రాంట్స్ తెలుగుదేశం ప్రభుత్వం సమయంలో చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఎక్కడా కూడా వర్క్లు ఎగ్జిక్యూషన్ చేసేటువంటి పరిస్థితి గ్రామంలో కానీ ఏ గ్రామంలో కూడా కనపట్ల. రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా chandrabau గారు, పవన్ గారి నాయకత్వంలో ఈ యొక్క ఉమ్మడిగా మన రాష్ట్రానికి 2014లో ఏ విధంగా జరిగింది ఎలక్షన్, అంతకన్నా ప్రతిష్టాత్మకంగా జరిగి అత్యధిక మెజార్టీలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్పి మీ అందరికీ మా యొక్క ప్రగాఢ విశ్వాసం తెలియజేసుకుంటూ, ఈ వేలు చొప్పున నలుగురుంటే 60,000 చొప్పున వారికి వచ్చే విధంగా కానీ, బీసీలకి రక్షణ చట్టం కానీ, అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టంతో పాటు వారికి సంబంధించిన నిరుపేదలు ఏదైనా కూడా పూర్ టు రీచ్ చేయడం కానీ, అదేవిధంగా రైతులందరికీ కూడా 20,000 రూపాయలు కౌలు రైతుకు కానీ వ్యవసాయ రైతుకు కానీ 20,000 రూపాయలు ఇచ్చే విధంగా కానీ, యువగళం నిధి కానీ 3,000 రూపాయలు ఇవ్వటం, ప్రతి వ్యక్తికి డిగ్రీ చదివినటువంటి వ్యక్తికి ఉద్యోగ అవకాశాలు 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా ముందరికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు గ్రామాల్లో చూస్తే త్రాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య ఎక్కువగా అత్యధికంగా ఉంది. ఎంతసేపు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు తప్పితే వేరే నిధులు ఏమీ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈరోజు చూస్తున్నాం మనం గ్రామాల్లో త్రాగునీటి సమస్య కోసం ఎన్నో గ్రాంట్స్ తెలుగుదేశం ప్రభుత్వం సమయంలో చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఎక్కడా కూడా వర్క్లు ఎగ్జిక్యూషన్ చేసేటువంటి పరిస్థితి గ్రామంలో కానీ ఏ గ్రామంలో కూడా కనపట్ల. రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా chandrabau నాయుడు గారు, పవన్ గారి నాయకత్వంలో ఈ యొక్క ఉమ్మడిగా మన రాష్ట్రానికి 2014లో ఏ విధంగా జరిగింది ఎలక్షన్, అంతకన్నా ప్రతిష్టాత్మకంగా జరిగి అత్యధిక మెజార్టీలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్పి మీ అందరికీ మా యొక్క ప్రగాఢ విశ్వాసం తెలియజేసుకుంటూ ఈ